ఓం నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
దేహాదే ప్రతికూలేషు ద్వేషస్తుల్యో ద్వయోరపి ద్వేషం కుర్వన్న యోగి చేద వివేక్యపి తాదృశః.
దేహాదే ప్రతికూలేషు ద్వేషస్తుల్యో ద్వయోరపి ద్వేషం కుర్వన్న యోగి చేద వివేక్యపి తాదృశః.
మనశ్శరీరములకు ప్రతికూలకములైన విషయములను యోగియు వివేకియు కూడా ద్వేషింతురు.
ప్రతికూలతములైన విషయములను యోగియు వివేకియు కూడా ద్వేషింతురు.
అట్టి ద్వేషమున్న వ్యక్తి యోగి కాజాలనిచో
అట్టి ద్వేషమున్న వ్యక్తి యోగి కాజాలనిచో అనినచో అట్టి వ్యక్తి
అనినచో అట్టి వ్యక్తి వివేకి కూడా కాజాలడు. బ్రహ్మభూత
బ్రహ్మభూత ప్రసన్నాత్మ నచోచతి నకాంక్షతి సమ సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరా.
ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమ సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే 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 రామ
హరే రామ హరే రామ రామ రామ
హరే రామ
రామ రామ హరే హరే.
హరే హరే ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముచ్యతి స్థిత్వా స్యా అంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్చతి.
ఏషా బ్రాహ్మి స్థితి పార్థ నైనా ప్రాప్య విముచ్యతి స్థిత్వా స్యా అంతకాలేపి బ్రహ్మ నిర్వాణ మృచ్యతి.
ఓ అర్జున, ఇదియే
ఓ అర్జున, ఇదియే బ్రాహ్మీ స్థితి.
బ్రాహ్మీ స్థితి. దీనిని పొందిన జ్ఞాని ఇక భ్రాంతి నొందడు.
దీనిని పొందిన జ్ఞాని ఇక భ్రాంతి నొందడు.
మరణ సమయమునందైనను
మరణ సమయం నందైనను ఈ స్థితిని చేరిన
ఈ స్థితిని చేరిన బ్రాహ్మీ భావము పొందగలడు.
బ్రాహ్మీయ భావం పొందగలడు.
ఇది విదేహముక్తి.
ఇది విదేశ విదేహముక్తి.
విదేహ ముక్తి. భగవద్గీత 2.72. హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాదకి
జై.
హరే కృష్ణ. రాజేంద్ర ప్రసాద్ బాగున్నా, మీతో నా మౌనం విడిచిపెడుతున్నాను. హరే కృష్ణ. చెప్పు నాన్న, ఫోన్ చేశావు, అది ఎందుకు చేసావు చెప్పు. రాత్రి పగల కాదు. తెలుసు తెలుసు.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కొత్తగా అండి.
ఆహా.
అది నిన్న రాత్రి ఆలయం ఎదురుగా షాప్ ఓపెనింగ్ జరిగిందండి.
ఓకే.
ఆలయం ఎదురుగానే.
ఓకే.
అయితే ఆ షాప్ గల్లా వాడు ప్లేయర్ పెట్టాడండి.
ఓకే.
అయితే ఇంకా అంటే ఆలయంలో కొత్తగా జాయిన్ అయ్యాను కదండి, నేను మాట్లాడటానికి ఉంటుందో ఉండదో అని చెప్పి ఉద్దేశంతో ఆలయంలో ఇంకో సహాయ అర్చకుడు ఉంటే అతన్ని ఇద్దరు కలిసి వెళ్ళి మాట్లాడానండి.
ఏమని?
ఏంటి గుడి ఎదురుగుంటా పెట్టడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు అది ఇది అని.
ఏముంది అందులో? వాడు ఏం పెట్టాడు?
కూటం పెట్టాడండి సింహద్వారానికి ఎదురుగుంటా గుడి ప్లేస్ ఆవరణలోనే.
ఎలా?
అంటే గుడికి ప్రధాన ద్వారానికి ఎదురుగుంటా ఒక షాప్ అద్దెకి తీసుకొని ఆ షాప్ లో బట్టల షాప్ పెట్టి దాంట్లో ప్రేయర్ పెట్టారండి. షాప్ ఆ మైక్ కూడా పెట్టాడు.
మైక్ కూడా పెట్టాడా? ఆహా, షాపులో గొర్రె మనకి పుట్టినవాడే. ఓకే. ఆ బైబిల్ అనే దరిద్రం ఎక్కడం వలన. ఓకే.
షాపు నిన్న షాప్ ఓపెనింగ్ అని ప్రేయర్ పెట్టారు.
ఓకే ఓకే.
దానికి అది అలా సరే చెప్తే నాకైతే స్వామివారి 8 వరకు ప్రతిరోజు గుడి ఉంటుందండి. 7:45 ఏకాంత సేవ.
ఓకే.
అప్పటి వరకు వాళ్ళు ఎంత సౌండ్ పెట్టినా సరే వాళ్ళకి మించి ఇంకా సౌండ్ పెట్టేయడం అలా అలా చేశాను. ఇంకా ప్రతిరోజు స్వామివారి టైమింగ్ అది ఎందుకులే అని చెప్పి ఆ టైంకి ఆలయం కట్టేశాను. తర్వాత ఆలయం కట్టేసిన తర్వాత వెళ్ళి అడిగితే ఇలా మేము షాప్ ఓపెనింగ్ చేసుకుంటున్నాం, అందుకని ప్రేయర్ పెట్టుకోవాల్సి వచ్చిందని చెప్పి మాట్లాడారండి.
ఓకే.
ఎలా ఆపాలా తెలియక.
అయితే నాన్న, ఇప్పుడు ఆ మైక్ అనేది షాపులో ఓపెనింగ్ కోసం పెట్టారా? అయితే మనం వాళ్ళతో మాట్లాడే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. వాళ్ళకి బైబిల్ ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళు రోగులు అయి ఉండొచ్చు, వాళ్ళు మూర్ఖులు అయి ఉండొచ్చు, కానీ మనకు పుట్టిన వాళ్ళేగా, వాళ్ళు ఏం బయట వాళ్ళకి ఏం పుట్టలేదుగా, వాళ్ళు వేరే వాళ్ళకి ఏం పుట్టలేదు కదా నాన్న.
అవును.
అంతా మనకి పుట్టిన వాళ్ళే. కాకపోతే వాళ్ళకి డిసీజ్ వచ్చింది, ఆ డిసీజ్ పేరు క్రైస్తవం. దాని పరిష్కారం కూడా బైబిలే నాన్న. మీరు వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, అప్పుడప్పుడు ప్రసాదం ఇస్తూ ఉండండి. అతని పేరేంటి కనుక్కోండి.
పేరు తెలియదండి. ఓకే.
అతని దగ్గర ఏదైనా కొనుక్కోండి, టవల్ ఏదో తీసుకోండి. అతనికి గుర్తు చేయాల్సింది ఒకటే మనం, ఏంటిది?
హిందువులు.
అంతే. నువ్వు ఇక్కడ వాళ్ళకే పుట్టావు, బోకు బైబిల్లో నీ పేరు ఉండదు, సర్టిఫికేట్లో నువ్వు హిందూ లేకుండా బతకలేవు, ఇంటి పేరు లేకపోతే బతకలేవు, క్యాస్ట్ లేకపోతే బతకలేవు. నువ్వు నిన్ను మోసం చేసుకుంటూ లోకాన్ని మోసం చేస్తూ మీ పార్టీ అధ్యక్షుని కూడా మోసం చేస్తున్నావు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అంటే ఎవరు? యెహోగాడు.
అంబేద్కర్ గారు.
యెహోగాడు.
ఓకే.
అర్థమైందా?
ఓకే.
వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అంటే యెహోవాడు. అర్థమవుతుందా?
అదే.
కాబట్టి మనం చెబుతూ ఉండాలి నెమ్మదిగా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయలేదు కాబట్టి ఎవడో పనికి మాలినోడు వచ్చి ఫ్రెండ్షిప్ చేశాడు, వాడు ఎక్కిచ్చాడు, మన కోసం వాడు వచ్చాడు, మన కోసం వాడు చచ్చాడు, ఆ రక్తం కాచాడు అని. మన కోసం ఎవడో రక్తం కాచింది? అల్లూరి సీతారామరాజు కాచాడు, భగత్ సింగ్ కాచాడు.
భగత్ సింగ్.
ఈడెవడో ఆ ఊళ్ళో పుట్టిన చోట, ఒరే ఎక్కడైనా గాడిద మీద గుండు కొట్టి ఎవరిని ఊరేగిస్తారు నా చెప్పను కొంచెం. చెప్పు నాన్న రాజేంద్ర, గాడిద మీద గుండు కొట్టి ఎవరిని ఊరేగిస్తారు? ఆ ఊళ్ళో మోస్ట్ వేస్ట్ ఫెలో కానీ అంతే కదండి.
తప్పు చేసిన వారిని పనికిరాని వారిని.
అవునా? వాడు రాజద్రోహం చేశాడు వేసానేవాడు, అందుకని కుక్కను కొట్టారు, అది గాడిద మీద ఎక్కించి గుండు కొట్టించి. ఎన్ని నా మాటలు కాదురా, పాస్టర్ చెప్పాడు.
అవును.
ఇప్పుడు ఇన్ని మాటలు వద్దురా. మీ నాన్నగారి పేరేంటి?
వీర వెంకట శివ సత్యనారాయణ శర్మ.
రైట్. ఇప్పుడు మా ఆటో డ్రైవర్ తిరుమలరావు, మీ నాన్న పేరు ఏమిటి?
పూర్ణచంద్రరావు.
ఇప్పుడు నువ్వు శర్మగారి అబ్బాయివి, ఆయన ఆటో డ్రైవరు. మీ నాన్నగారి ఫోటోని కానీ లేకపోతే మీ నాన్నగారిని కానీ వీళ్ళ నాన్నగారిని కానీ ఎవరైనా అవమానిస్తే మీరు అవమానించిన వాడి ఫోటో ఇంట్లో పెట్టుకుంటారా?
లేదు. అర్థం కాలేదు.
ఆ అవమానించిన వాడి ఫోటో ఇంట్లో పెట్టుకుంటారా?
పెట్టుకోము.
పోను వాడు ఏ కర్రతోనో చెప్పుతోనో అవమానిస్తే దాన్ని ఫ్రేమ్ కట్టించుకుంటారా?
లేదు.
అంటే వీళ్ళు ఎంత బుర్ర తక్కువ ఎదవలంటే గొర్రెలు, వాడిని సిలువ వేశారు. సిలువ ఎందుకు వేశారు? దేశద్రోహి అని వేశారు. దాన్ని మెల్ల వేసుకోవడం ఏంటిరే? తలకాయ ఉందా? మన సెక్యులర్ కుక్కలేమో అన్ని మతాలు ఒకటే కదండి అంటారు.
లేదండి.
మరి అన్ని మతాలు ఒకటి అయితే నడు చర్చిలో బంద్ చేద్దాం. కిస్మిస్, హ్యాపీ కిస్మిస్ ఏంట్రే, మెర్రీ కిస్మిస్ అంట మన గొర్రెలు. మొన్న నిన్న మన
వీళ్ళకి బుద్ధి ఉండాలి కదండి.
అదే నేను చెప్పేది. ఇప్పుడు ఎవడైనా శ్రీరామనవమి చేస్తాడా వాడి ఇంట్లో గొర్రెలు?
లేదు.
ఎవరన్నా పోనీ ముస్లింలు చేస్తారా?
మీరు.
మరి నీకెందుకురా సినిమా వాడివి, నిన్ను పోషించి స్టారింగ్ చేసింది హిందువులే, నీ కోట్ల కోట్లు ఇచ్చి. నీ ఇంట్లో కిస్మిస్ ఎందుకు? మీ ఇంట్లో గొర్రెలు లేరుగా, ఇంట్లో చక్కగా రావును పెట్టుకుని పూజ చేసుకున్నారుగా.
లేరు.
మరి ఎందుకు ఇది గొర్రెల వేలయని ఆ పాట చూడు ఎంత ఇప్పుడు అమ్మ ఎంత ఆనందపడుతుందో. ఇది గొర్రెల మాసమని తొందరపడి ఒక గొర్రె ఒర్రే పెట్టేను, ఒర్రే పగిలి కాదురా. ఇప్పుడు ఇన్ని మాటలు వద్దు కానీ మా ఆటో తిరుమలరావు ఇదిగో ఆ ఎదర ఆల్టో కారు ఉందన్న, ఎవరైనా వచ్చి బాబు తిరుమలరావు ఈ ఆటో ఇచ్చే కారు తీసుకో నీకు బాగుంటుంది అన్నారు అనుకో, అది మంచి బేరమా కదా?
మంచి బేరమేనండి,
లాభమేగా.
లాభమేనండి.
ఇలా కాకుండా బాబు తిరుమల తిరుమల ఇదిగో మా దగ్గర 95 మోడల్ది TVS 50 ఉందా తీసుకో అన్నారు అనుకోండి, అప్పుడు తిరుమల ఏమంటాడు? వెలవలా అంటాడు.
ఆటో ఇచ్చేసండి.
ఆటో ఇచ్చేసేసి ఆడి దగ్గర డొక్కు సైకిల్ ఉందంట, అది తీసుకోవాలంట. తీసుకుంటాడు ఎవరన్నా?
నేను తీసుకోనండి.
నువ్వేట్రా తల ఉన్నాడు ఎవడ తీసుకోడు. కోదండం పట్టిన రావుణ్ణి వదిలేసి, కొండనెత్తిన కృష్ణుని వదిలేసి, లోకం కోసం శివుణ్ణి, లోకం కోసం విషం తాగిన శివుణ్ణి వదిలేసి 30 kgs రా, జస్ట్ 30 kgs రెండు చెక్కలు అవి మొయ్యలేక మీదేసుకుని చచ్చిపోతే లామా లామా సబక్తానని వాడు హీరోగా కూడా కాదు, ఆ ఊళ్ళో కనీసం పవర్ఫుల్ కూడా కాదు. టవర్ ఆల్రెడీ చిన్నప్పుడే కోసేశారు. టవర్ పవర్ లేనోడు మనకెందుకురా? ఏదన్నా అచీవ్మెంట్ ఉంటే మనం ఆయన్ని పొగడాలి.
అవునండి.
నీకు అర్థమైందా? తులసి మొక్క, అమ్మ తులసి ఉందా లేదా మీ ఇంట్లో?
అయ్యో ఉందండి, ఇవన్నీ అవే.
అది అది అంతా తులసి. అయ్యో తులసి రారా,
తులసి జలస్.
ఇదిగో తులసి, ఇది తులసి. ఆ మాస్టర్ అమ్మ ఉన్నారు కలసి. ఈ గొర్రెలకు ఉండేది జలసి, అదే అలా పాలసీ. ఇప్పుడు ఈ తులసి లైవ్ ఆరోగ్యం, మీకు అర్థమవుతుందా? తులసి తింటే ఆరోగ్యం, ఉంటే ఆరోగ్యం, గాలి పీలిస్తే ఆరోగ్యం. ఆ ప్లాస్టిక్ మొక్క దేనికిరా? బ్రతకదా
అనారోగ్యానికి.
ప్రపంచంలో ఈ గొర్రెల వలన ఈ కిస్మిస్కి కొన్ని కోట్ల చెట్లు నరకబడుతున్నాయి.
అవునండి.
ప్రకృతిని నాశనం చేసే అడక్క తినే మాత్రం క్రైస్తవం అంటే ప్రకృతి అని చెప్పి ఇన్ని మాటలు ఎందుకు ఇప్పుడు? ఇప్పుడు ఇగో అరే అక్కడ అమ్మ ఏం చేస్తుందిరా? ఏం చేస్తుంది?
ఆవు పేడ.
గొబ్బెమ్మలు, ఆవు పేడతో గొబ్బెమ్మలు.
గొబ్బెమ్మలు ఆవు పెడతా.
అవునా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఎక్కడి నుంచి వచ్చింది అది పేడ చెప్పరా?
ఆవు నుంచి. ఆవు నుంచి. గడ్డి.
ఆవు ఇప్పుడు ఆవు ఏం తింది? గడ్డి తింది.
గడ్డి.
గడ్డి
నువ్వు కుడి తాగుతావా? అది తాగుద్ది. నువ్వు గడ్డి తింటావా?
తిన్నాం.
అది తింటది. నువ్వు తౌడు తింటావా? అది తింటది. అంటే నీకు పనికిరాదుగా తౌడు, నీకు గడ్డి పనికిరాదుగా, కానీ నీకు కుడితి పనికిరాదుగా, పండ్ల తొక్కలు కూరగాయల తొక్కలు నీకు పనికిరావుగా.
హరే కృష్ణ హరే పనికిరాదు. పనికిరాదు ప్రభు.
అంటే నీకు పనికిరానివన్నీ దానికి పెడితే నీకు పనికొచ్చే
పనికిరాదు.
పాలు ఒకటే కాదు, ఇగో ఈ పేడ, దీని నుంచి వచ్చే ఆవు నుంచి వచ్చే మూత్రం, వాటిని పొలానికి ఉపయోగిస్తే ఏమొస్తుంది? ఆరోగ్యం వస్తుంది. అదవుతుందా? కాబట్టి ఆవును రక్షించమనేది, ఆరోగ్యాన్ని రక్షించమనేది, ప్రకృతిని రక్షించమనేది సనాతన ధర్మం. ప్లాస్టిక్ చెట్లు వేసి రక్తం తాగండి అని పాసిపోయిన కేకులు పంచిపెట్టేది క్రైస్తవం. బీ ఏ హ్యూమన్ రా, not a గొర్రె. యూజ్ your పుర్రె. అమ్మ చూడు ఆనందపడుతుంది, నవ్వులు పూలు అని చూడు, అటు చూడు, అటు చూడు, నవ్వులు పూలు. మరి ఉన్న నిజం చెప్పాలా వద్దా? బుర్ర తక్కువ వెదవే గొర్రె కాగలడు. రాసుకోండి కావాలంటే. ఇదిగో ఈ పుష్పాల పేరు తెలుసా? రే పుష్పం శంఖ పుష్పాలు వేడి నీళ్ళలో వేసుకుని, అదవుతుందా?
శంకుపూలు.
ఆ నీళ్లు తాగితే ఆరోగ్యం. పొద్దున్నే ప్రాతకాలం 7 కూడా అవ్వలేదు, మామూలుగా నేను మౌనం వదలను, కానీ మాస్టర్తో మాట్లాడాలి. మాస్టర్ ఏమో పండిట్ నగర్లో ఉన్న పండిట్టు, ఆ పక్కనేమో టీ తీసేస్తే వాళ్ళు ఉన్నారు. ఇంగ్లీష్ వచ్చా? అది అమ్మకు కూడా అర్థమైతే చెప్పరా. అమ్మ చూడండి నిద్రపోదు. కాదురా, కాదు, ఇప్పుడు ఆలోచించాలి కదరా. అలా ఆలోచించాలి వద్దా?
ఆ!
కదా అన్నం తింటున్నారు కదా ఇప్పుడు. మేము వాళ్ళు ఏమంటారంటే గొర్రెలు, ఈ ఒక్క మొక్క చెప్పి వెళ్ళిపోతాను నేను. ఒకసారి ఇది ఏ ఊర్లో, హైదరాబాద్లో ఒక ఆవిడ ఎక్కడో బస్ స్టాప్లో ఎక్కడో కలిస్తే, ఏ అమ్మా బొట్టు పెట్టుకోలే అని అడిగా. అంటే మేము అన్యులు పోలి ఉండరాదని పోలికేకేసింది. అన్యులు పోలి ఉండరాదు అంది. అరే రాజేంద్ర,
వింటున్నానండి.
పోలి ఉండరాదంటే ఏంటి అర్థం ఏంటి?
అన్యులంటే హిందువులండి, హిందువులాగా ఉండకూడదని.
హిందువుల్లో ఉండకూడదు అంటే ఏంటిది? నేను బొట్టు లేదమ్మా అంటే అన్యుల్ని పోలి ఉండరాదంది. మరి మెల్లోనేమో నలపోసలు, కాళ్ళకేమో మెట్టిలు, చీర, నువ్వు గౌను కట్టుకోవాలి కదా. అన్యుల్ని పోలి ఉండకూడదంటే ఏం చేయాలిరా? గౌను కట్టుకోవాలి. ఏ చేత్తో తినాలి? ఎడం చేత్తో తినాలి. ఏ చేత్తో కడుక్కోవాలి? కుడి చేత్తో కడుక్కోవాలి. ఎందుకని? అన్యులు పోలి ఉండరాదు, అంతే కదండి? ఏమన్నా అంతేనా?
అంతే.
అంతేనండి.
అందరూ కాళ్ళతో నడుస్తారు, మీరేమో తలకాయతో నడవాలి చేతులతో. యాదవ గొర్రె బుర్ర అడక్క తినే బైబిల్. ప్రపంచంలో ఎక్కడైనా ఎవడైనా మసీదులు అమ్ముకుంటాడా?
లేదండి,
ఎక్కడ గుళ్ళు అమ్ముకుంటారా? ఈ అడక్క తినే మాత్రం వ్యాపారం కదా మాఫియాగాళ్ళు.
లేదండి.
నువ్వు ఎప్పుడైనా సెల్లో కొట్టు, church for sale, church for sale తెలుసా నీకు?
వందల వేల చర్చిలు అమ్మేస్తున్నారు. ఎందుకంటే వ్యాపారం లేదు, పడిపోయింది. ఇంకా రొట్టె కొట్టుడు ఎప్పుడు చూడు ఆడి దగ్గర ఏముంటాయి చెప్పండి? ఆడి దగ్గర ఏముంటాయి? రక్తం. లీటర్ ఎంత అంటే చెప్పడు, గ్రూప్ ఏంటో చెప్పడు, అప్పటి రక్తం ఎప్పటిదాకా ఎక్కడుందో చెప్పడు. రక్తం ఇంకేముందరా? పాపం. ఇంకేముందరా? పరలోకం, దశం భాగం, నరకం, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇందులో ఒక్కటైనా
2 చేపలు 5 రొట్టెలు, 2 చేపలు 5 రొట్టెలు.
2 చేపలు 5 రొట్లు, 2 చెక్కలు 3 మేకులు, అందులోకి వెళ్ళేవాళ్ళు పోకులు,
హరే కృష్ణ హరే కృష్ణ.
తినేవి పాసిపోయిన కేకులు.
విజయవాడలో అండర్ గ్రౌండ్
అది కాదు నాకు అర్థం కాదు,
వాడికి వేశారు మేకులు. హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే రామ రామ హరే హరే.
నాకు అర్థం కాదు. ప్రపంచంలో ఎవడైనా యేసుని నమ్మి మోక్షం పొందాడా?
హరే కృష్ణ హరే
ఓ పేరు చెప్పండి.
అసలు వాళ్ళ దాంట్లో మోక్షం అనేది
హరే
సరే సరే సరే,
ఉంది కదండి.
రామ రామ హరే హరే.
మనమే ఓ మెట్టు దిగుదాం పోని. ఎవరికైనా పరలోకం చేరారా యేసుని నమ్మి? ఒక్క పేరు చెప్పండి, మనం వెళ్ళిపోదాం, మతం మారిపోదాం. అమ్మా మతం మారిపోదామా? ఏ వెళ్ళిపోదాం అమ్మా, ఎందుకొద్దు?
మాకు నాకే జన్మించినందుకు ఇది చాలు నాయనా.
చూసినా నువ్వు బలేదన్నా.
హరే
నేను రాత్రి ప్రతి చోట అందరం మతం మారిపోదామని చెప్తున్నాను నేను. ఇదిగో అక్కడ మన ఇంటికి కూడా అక్కడ అంటించాం.
హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ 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 హరే హరే.
ఇదిగో నువ్వు ఇంటికి కానీ నువ్వు అలా పని చేసుకుంటూ విను. ఇదిగో ప్రియ ఎడారి మతస్థులారా, ఎవరైనా గొర్రెలు వస్తే ఇది చెప్పండి, ఇది చదువుకోమని. ప్రియ ఎడారి మతస్థులారా, నన్ను మతం మార్చండి. ఏంటి టైటిల్?
నన్ను మతం మార్చండి.
నాన్న
మరి వింటున్నావా?
వింటున్నానండి.
జూమ్ చేయి,
రేపు పొద్దున
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మేము చూపించావా,
జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి,
ఉమ్.
మనం చెప్తున్నాం, మేము పూజించే దైవం ఎవరిని మతం మార్చమని చెప్పలేదు.
కొంచెం దగ్గర చేయి.
కాబట్టి వీళ్ళ మనం కొమ్మల దగ్గరికి వెళ్ళి అడుక్కోం. ఓకే, మీరేమో మతం మారకపోతే నరకం అంటున్నారు, మీరు నమ్మిన దేవుని నమ్మకపోతే. ఎలా ఎవరు చెప్పారు అంటే మార్కు 16:16 మూర్ఖుల గ్రంథం బైబిల్లో చెప్పారు. మేము మతం మారడానికి సిద్ధం, మీ దగ్గర మా ప్రశ్న సమాధానాలు ఉంటే. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? అడగండి గొర్రెల్ని.
ఓకే,
ఎందుకు నమ్మాలని అడిగితే ఏం చెప్తారు? పరలోకం అంటారు కదా, అంతేనా?
అంతేనండి.
మీ కొరకు వచ్చను, మీ కొరకు సత్యను అంటారు కదా. పరలోకం, పరలోకం ఎవరు, ఎక్కడుంది, ఎలా ఉంది, ఎవరన్నా వెళ్ళాడా? ఏమీ లేదు. రైట్. నెక్స్ట్ ఏంటి? మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఏమన్నా ఉందా? ఉందా?
లేదు,
నెంబర్ 2. నెంబర్ 3 సి, మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా? ఉన్నాయా?
లేవు. బైబిల్ ప్రకారం కాదండి.
చెక్కలు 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 కారు
2 చెక్కలు, 2 చెక్కలు 3 మేకలు.
ఒక్క మేకుందా?
లేదు,
నెక్స్ట్ డి, మీ దేవుడు పుట్టినరోజు గురించి మీ బుక్లో ఉందా?
లేదు,
రాముడు ఎప్పుడు పుట్టాడో రామాయణంలో ఉంది, కృష్ణుడు ఎప్పుడు పుట్టాడో భాగవతంలో ఉంది. మరి డిసెంబర్ 25 గురించి మన భోగ బైబిల్లో ఉందా?
లేదు.
మరి దేనికి రాది? ఎవిడెన్స్ లేదు, ఎథిక్స్ లేదు. నెక్స్ట్ ఈ ఏంటా?
భారతదేశంలో మీ దేవుడికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా?
ఒక్కటి కూడా దొరకలేదు ఇన్ని వేల సంవత్సరాల్లో.
రైట్. మీ దేవుడు పుట్టిన చోట అతనికి ఏమైనా విలువ ఉందా?
లేదు.
అరే విలువ ఉంటే సిలువేసి కుక్కను కొట్టినట్టు ఎందుకు కొడతారా? గాడి మీద ఊరేగించి ఉమ్మేసి. నెక్స్ట్ జి, మీ మీ పుస్తకంలో మీ పేరు మీ అమ్మ నాన్నకి పేర్లు ఉన్నాయా?
ఆహా, లేవు.
అంటే మోసగాళ్ళు. నెక్స్ట్ నెక్స్ట్ పుచ్చుకో. నెక్స్ట్ ఏంటి? హెచ్, మీ పుస్తకంలోంచి ఒక మంచి అమ్మని సూచించగలరా? ఒక మంచి అమ్మని చూపించగలరా వాళ్ళు?
చూపించలేరండి.
వాళ్ళకి అమ్మలు ఎక్కడున్నారు? బొమ్మలు దిమ్మలు తప్ప. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? రక్తపాతం లేకుండా ఒక్క పండుగైనా చేసుకోగలరా గొర్రెలు? ఒక్క పండగ రక్తపాతం లేకుండా కుదరదు. నెక్స్ట్ ఏంటి? మీ దేవుణ్ణి నమ్మని మీ పూర్వీకులు ఇప్పుడు ఏ లోకంలో ఉన్నారు మీ పుస్తకం ప్రకారం? అంటే ఇప్పుడు మనం వాళ్ళ పార్టీలో లేం, అంబేద్కర్ వాళ్ళ పార్టీలో చేరలే, భగత్ సింగ్ వాళ్ళ పార్టీలో చేరలే, గాంధీ చేరలే, చాలామంది చేరలేదు. ఇలా మా తాత మీ తాత ఎవరు చేరలేదు. వాళ్ళంతా ఏ లోకంలో ఉన్నారు ఇప్పుడు? చచ్చిపోయిన వాళ్ళు.
నరకంలో ఉంటారండి.
పాస్టర్ సాంబశివ వాళ్ళ తాత కూడా గొర్రె కాదు. వాళ్ళ తాత గొర్రె అయితే వీడికి సాంబశివ అని పేరు ఎందుకు పెడతాడు అని చెప్పు, ఓకేనా? కాబట్టి వీళ్ళంతా ఎక్కడున్నారు? నెక్స్ట్ ఎల్లో వాళ్ళకి మీ దేవుడు ఉన్నాడు అనడానికి ఏమన్నా చారిత్రక ఆధారాలు ఉన్నాయా? బెబ్బే. మీ పుస్తకంలో దేశభక్తి ఉందా? బెబ్బే. మీ పుస్తకంలో వైరాగ్యం తపస్సు గురించి ఏమన్నా ఉందా? బెబ్బే. బ్రిటిష్ వాళ్ళ చేతిలో చంపబడ్డ స్వతంత్ర సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారా నరకంలో ఉన్నారా? According to your book Bible. బెబ్బే. మీ దేవుని నమ్మకుండా చాలామంది చనిపోయారు. ఇప్పుడు ఆ స్వర్గంలో ఉన్నారా నరలోకంలో ఉన్నారా నరకంలో ఉన్నారా? ఎక్కడున్నారు? ఆన్సర్ ఉంటుందా? బెబ్బే. నెక్స్ట్, మేము మీ ప్రార్థనాలయాలకు వచ్చి మీరు చెప్పినట్లు ప్రార్థనలు చేస్తాం, మరి మీరు మా దేవాలయాలకు వచ్చి పూజలు చేస్తారా? చేస్తారా? ఎరా అన్ని మతాలు సమానం అంటున్నావు కదా, అడ్డగాడిదా సెక్యులర్ కుక్క, సారీ కుక్కలు నన్ను క్షమించుగాక, మరి వాటిని నన్ను అవమానించాల్సి వస్తుంది తప్పట్లే. నెక్స్ట్, ప్రపంచంలో ఎన్ని దేశాల్లో మీ మతానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి? దారం కూడా లేదు, ఆధారం ఎక్కడి నుంచి వచ్చింది? నెక్స్ట్, మత సామరస్యం గురించి మీ పుస్తకంలో ఉంది, అసలు అది దానికి దీనికి అసలు పడదు, పందికి సెంటు పడినట్టు.
You you
next you, ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాల విషయంలో మీ నల్ల పుస్తకం ఏం చెప్తుంది? ఏముంది? తగలేసామని చెప్పుద్ది. ద్వితీయోపదేశ కాండం, యెహోవాడు అసలు ఊరుకోడు. ఎక్స్, Why వి. మేము నమ్మే దేవుడిని మీరు నమ్మాల్సిన అవసరం లేదని మేము చెప్పగలం. మీరు చెప్పగలరా? చెప్తే రెండు మతాలు తొంగుంటాయి. నెక్స్ట్ ఎక్స్, పుస్తకం కంటే మనుషులే ముఖ్యమని మేము చెప్పగలం. మీరు చెప్పగలరా? వై, లోకానికి ఆదర్శమైన మాతృమూర్తిని మీ గ్రంథంలో చూపించగలరా? నీ పాపాలు నేను మోస్తానంటున్న మీ దేవుడు నేను తీసుకున్న బ్యాంకు రుణం తాను చెల్లిస్తాడా? నెక్స్ట్, లక్షల కొద్దీ శాకాహార ఆలయాలు మేము చూపగలం. ఒక్క శాకాహార మసీదు, చర్చిలు మీరు చూపగలరా? ఈ ప్రశ్నలో కనీసం 50% ప్రశ్నలకి సమాధానం చెప్పినా మీకు 75 లక్షలు ఇచ్చి మేము మతం మారతాము. మీ దగ్గర కంటెంట్ కరెంట్ ఉంటే మమ్మల్ని మతం మార్చగలరు. అవుద్దా రాజేంద్ర? అవుద్దా?
అవునండి. చదివి ప్రశ్నిస్తేనేమో మతోన్మాద అంటారు, మూసుకొని కూర్చుంటే మతం మార్చేస్తారు.
కాబట్టి ప్రశ్నిస్తే పారిపోయేవే పనికి మాలిన ఎడారి మతాలు. కానీ ఈ క్రైస్తవం ఇస్లాం కంటే ప్రమాదం ఎవరు? అన్ని మతాలు సమానం అని మన కుక్కలు. అదవుతుందా?
అంటే ఇప్పుడు బైబిల్ ప్రకారంగా తీసుకుంటే కంటికి కన్ను పంటికి పన్ను అన్న సిద్ధాంతాన్ని ప్రతిపాదించినట్టే కదండి.
ఒరే నానా, ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేడా? దేవుడు ఉన్నాడు కదా, మన అందరి నమ్మకం.
ఉన్నాడండి.
రైట్, ఎక్కడున్నాడు?
ఆ సర్వమానవాళిలో ఉన్నాడండి.
నో, సర్వజీవుల్లో ఉన్నాడు సార్.
ఓకే, సారీ, సర్వజీవుల్లో ఉన్నాడు.
అవునా?
అవునండి.
అందరిలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు కదా దైవం. దైవం లేని స్థలం లేదు కదా. దేవుడు ఉన్నాడు, ఓ పాయింట్ అయిపోయింది. రెండోది ఏంటి? దేవుడు ఎక్కడున్నాడు? సరే, అంతలో ఉన్నాడు.
గురు మస్తు గురు.
మూడో పాయింట్, దేవుడిని ఏమని పిలవాలి? మధ్యలో మాట్లాడకూడదు. దేవుడిని ఏమని పిలవాలి సార్? ఒక్క నిమిషం. దేవుడిని ఏమని పిలవాలి?
మనకి మనం ఎలా పిలిస్తే అలా పలకాలి కాబట్టి ఎలాగైనా పిలుచుకోవచ్చు.
కదా, నాన్నగారు అని పిలుస్తారు, డాడీ అని పిలుస్తారు, పప్ప అని పిలుస్తారు, అప్ప అని పిలుస్తారు. అంటే భగవంతుడికి చాలా పేర్లు ఉన్నాయి కదా, ఉండొచ్చా ఉండకూడదా?
ఉండొచ్చు.
నీ పేరు ఏం పేరు?
రాజేంద్ర ప్రసాద్ శర్మ.
నిన్ను మీ నాన్నగారు ఏమని పిలుస్తారు?
రాజేంద్ర అని పిలుస్తారు.
అమ్మ ఏమని పిలుస్తుంది?
సాయి అని పిలుస్తుందండి. సాయి అని పిలుస్తుందండి.
ఓకే, శవం పేరు. Okay, next.
Sorry అండి, శవం కాదండి, సాయి.
ఆహా, శేషసాయిలో సాయి కదా. నువ్వు అదేమో అనుకున్నావు. నెక్స్ట్. ఇప్పుడు నీకు మీ ఫ్రెండ్స్ ఏమంటారు?
మా ఫ్రెండ్స్ కూడా రాజేంద్ర అని పిలుస్తారండి.
రాజేంద్ర, సాయి అంటే నీకు రెండు పేర్లు ఉన్నాయి.
మా అమ్మమ్మ వాళ్ళు ప్రసాద్ అని పిలుస్తారండి.
చూడు, అప్పటికి 3 పేర్లు అయినాయి సార్. ఇది ఎక్కడ అంటించండి, ఎందుకంటే మనం ఈ దేశాన్ని రక్షించుకోవాలి, ఈ ధర్మాన్ని రక్షించుకోవాలి. సర్వేజన అని మనం మాత్రమే చెప్తాము.
సుఖినో భవంతు
ప్రకృతి మన వల్లనే బాగుంటుంది ఖచ్చితంగా. ప్రకృతికి ఇస్లాంకి, ప్రకృతికి క్రైస్తవానికి సంబంధం లేదు. ప్రకృతి వాళ్ళ వల్ల ధ్వంసం అయ్యింది తప్ప ఇంతవరకు చరిత్రలో బాగుపడింది లేదు. ఎందుకంటే మనం ఈ వేపని పెంచి లక్ష్మీదేవి అనుకుని ఈ వేపను తిని మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం గుళ్ళో దీపం పెట్టి మనం ఆరోగ్యంగా ఉంటాం. మిగిలిన ప్రపంచాన్ని ఆరోగ్యంగా ఉంచుతాం. తులసికి మొక్కి మనం ఆరోగ్యంగా ఉంటాం. తీర్థం తీసుకుని మనం ఆరోగ్యంగా ఉంటాం. వీళ్ళేమో రక్తం తాగేసి రక్త పిశాచాలాగా ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంటారు. ప్రపంచంలో ఎక్కడైనా మసీదు చర్చి కూల్చి దాని మీద గుడి కట్టింది ఎక్కడన్నా చూపిస్తావా?
లేదండి.
మరి ఎన్ని చోట్ల కొన్ని వేల లక్షల దేవాలయాలు మసీదుగా మారిపోయినాయి. ఈ రోజు కూడా ఎవిడెన్స్ ఉంది. అంటే ప్రపంచంలో ఇతరులని కాఫీర్లు అనేటువంటి లుచ్చా మతాలు, ఇతరులని పాపులు అనే లుచ్చా మతాలు నీకు బయ్యా బయ్యా అని ఎలా అంటారా? నువ్వు ఆవును మేపేవాడు ఒకడు, ఆవును మేసేవాడు ఒకడు, ఇద్దరు బయ్యాలు ఎలా అవుతారా? స్నానం చేస్తే గాని వంటగదిలోకి వెళ్ళను మనం ఎక్కడా? ఉమ్మేసి వంటలు చేసి ఆ దరిద్రం ఎక్కడా? తినే అదొక సిగ్గులేదా? కొనే అదొక సిగ్గులేదా? అందుకే ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుంటేనే హిందుస్థాన్ బాగుంటుంది, హిందువులు బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. ఎందుకంటే మనం మాత్రమే చెప్పగలం సర్వేజన
సుఖినో భవంతు,
సుఖినో భవంతు.
సర్వేజన
సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
కాబట్టి అన్ని మతాలు సమానమైన అడ్డగాడిదల్లారా తొందరగా మెడకు బండ కట్టుకుని మూసిలో దూకేయండి. మంచి నెలలో తీస్తే నీళ్లు పాడైపోతాయి. ఓకేనా? నువ్వు ఆ షాప్ వాడితో మాట్లాడుతుండు. ఓకే, మా స్వామీజీ ఒక ఆయన ఉన్నారు, మతం మారిపోతా అంటున్నారు, ఈ పూజలు వ్రతాలు ఏంటబ్బా, రక్తం అది తాగాలనుకుంటున్నారు. వింటున్నావా? ఆ బట్టల షాప్ వాడితో చెప్పు. ఓకేనా? ఇది హోల్డ్లో పడిపోయింది.
హోల్డ్లో ఉంచారు.
ఇదేదో టచ్ అయింది. హరే కృష్ణ నాన్న, ఆ షాప్ వాడితో చెప్పు. ఇంకా వెళ్దాం నాన్న, వాళ్ళు ఎదురు చూస్తాను. హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
Okay sir, నేను రోజు వీడియోస్ చూస్తుంటాను, మీరు చాలా బాగున్నారు.
నిజాలు చెప్తానుగా, ఎవడు చెప్పట్లేగా.
చాలా అంతే కదండి, అది బాగుంది. అది
ప్రతివాడు హాయ్ మెర్రీ క్రిస్మస్ ఈద్ ముబారక్ యాదవ డ్రామాలు, యాదవ డ్రామాలు. వాడు చెప్పాడా? వాడు చెప్పాడా నీతో హ్యాపీ పొంగల్ చెప్పాడా?
చెప్పలేదు.
హ్యాపీ ఉగాది చెప్పాడా? నువ్వు పాసిపోయిన కేకులు తినడానికి వెళ్తున్నావు, మరి వాడు తిను లడ్డూ తింటున్నాడా? చెప్పు తీసుకుని తప్పు ఆడిది ఎందుకు అది నీది?
మన ప్రసాదం కూడా అదే వంద తప్పు.
ఆడి తప్పే ఎందుకు? ఆడి తప్పేమీ లేదు. పొద్దున్న లేచి ఇలా వేపలతో తోముకుని వేప తింటే ఆరోగ్యం. నువ్వేమో నాశనం చేసావు. మీ పేస్ట్లో ఉప్పు ఉందా? మీ పేస్ట్లో చింతపండు ఉందా?
చింతపండు.
మీ పేస్ట్లో పోపుల డబ్బా ఉందా? బొగ్గుందా? ముగ్గుందా అని పీకేసుకుని వాళ్ళు మనకు ఇప్పుడు నేర్పిస్తారు 100 ఏళ్ళ తర్వాత. ఇప్పుడేమో ఆల్రెడీ మిగిలిన దేశాల వాళ్ళు భారతీయ విధానమే సరైనది పళ్ళు దోమట్లో అని చెప్పి 100 ఏళ్ల క్రితం, 100 ఏళ్ళు ఎందుకు లేరా గట్టిగా 50 ఏళ్ల క్రితం వరకు, 40 ఏళ్ల క్రితం వరకు మన పల్లెల్లో అందరి పళ్ళు బాగానే ఉండేవి. ఈ దరిద్రులు ఎప్పుడైతే కోల్గేట్లు ఆ గేట్లు అని చెప్పి ఆ పేస్ట్ తయారు చేసి అది తీగ తయారు చేసి స్వాతిముత్యంలో కమలాసన్ దాన్ని నాకి తినేసేసి అందరినీ నాకిచ్చేశారు. డెంటల్ హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చి ఈ దరిద్ర పేదలు వచ్చాకనే. కాబట్టి ప్రపంచం అంతా బాగుండాలంటే మన సనాతన ధర్మం ఒకటే దిక్కు, ఫాలో అయితే చాలు. అదవుతుందా? నువ్వు కాలితే చెక్క మీద ఎండబెట్టిన శవాన్ని మొక్కుకో, కానీ విధానం అయితే ఇదే. మమ్మల్ని పోలు ఉండరాదు అన్నప్పుడు మా పేర్లు ఎందుకు మీకు? నైతికత లేనివాడు క్రైస్తవుడు కాగలడు. ఎవరికైనా నైతికత ఉంటే రండి, నేను మీ మతంలోకి వస్తా. ఎవడైనా రండి, మాకు పుట్టిన వాళ్ళు కాకపోతే. జై హింద్, thank you. Govinda
Govinda.
దాదా
మా ఇంటి పక్కన ఆమె కూడా వానప్రస్థం జరిగింది.
బాబు.